ఎన్ని షాపులకైనా వేసుకోవచ్చు. అప్లికేషన్స్ వస్తాయని చెప్పి మేము అనుకుంటున్నాం. దీనికి ధరావతుగా నాన్ రిఫండబుల్ ఫీజుగా 2 లక్షల రూపాయలు.
Okay sir, right.
నమస్తే అండి, నా పేరు రవికుమారు. నేను District Prohibition and Excise Officer, Nandyal. ఈరోజు గెజిట్ నెంబర్ 39/24 ప్రకారంగా నూతన మద్యం మీద గెజిట్ విడుదల చేయటం జరిగింది. దీంట్లో మన జిల్లాలో 105 షాపుల్ని ప్రకటించడం జరిగింది. ఈ 105 షాపులలో కూడాను మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, మండల్స్, రూరల్స్లలో కూడా పెట్టడం జరిగింది. ఇది ఈ రోజు నుంచే ఆఫ్లైన్ మోడ్లో, ఆన్లైన్ మోడ్లో ఈ యొక్క అప్లికేషన్స్ తీసుకోవటం స్టార్ట్ చేశాము. ఇది 9వ తారీఖున సాయంత్రం 5 గంటల వరకు కూడా తీసుకోవటం జరుగుతుంది. 5 ఒక్క నిమిషానికి ఇది క్లోజ్ చేయటం జరుగుతుంది. 7 ప్లేసులలో, మా యొక్క స్టేషన్స్ ఉన్నటువంటి 7 ప్లేసులలో 7 reception and application receiving centers open చేయటం జరిగింది. ప్రతి సెంటర్లో కూడాను ఒక బ్యాంకు కేంద్రము, ఒక డిజిటల్ అసిస్టెంట్స్ వాళ్ళకి హెల్ప్ చేయటానికి ఉండటం జరుగుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత చాలా సింపుల్గా వాళ్ళ యొక్క ఓటీపీతో తీసుకోవటం జరుగుతుంది. ఈసారి మద్య విధానంలో ఎక్కువ అప్లికేషన్స్ కూడాను, ఎక్కువ డీటెయిల్స్ కూడాను అవసరం లేదండి. కేవలం పేరు, మొబైల్ నెంబరు, ఏదైనా ఒక ID proof and 2 lakhs rupees non refundable fee కట్టినట్టయితే అతనికి ఎంట్రీ పాస్ మా దగ్గరికి రాకుండానే చేయటం జరుగుతుంది. కాబట్టి ఇది ప్యూర్గా ఆన్లైన్లోనే చేయటం జరుగుతుంది, ట్రాన్స్పరెంట్ మేనర్లో ఉండటం జరుగుతుంది. ఇది 1వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అప్లికేషన్స్ స్వీకరణ చేసిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా ఎన్ని అప్లికేషన్లు ఏ గెజెట్ నెంబర్కి వచ్చినాయి అన్నది కూడా వాళ్ళు చూసుకోవచ్చండి. ఇది 11వ తారీఖు నాడు 8 గంటల నుంచి ఈ యొక్క కలెక్టరేట్లో ఉన్నటువంటి కేంద్రంలో స్పందన అక్కడ పబ్లిక్ గ్రీవెన్స్ సెల్ హాల్లో తీయటం జరుగుతుంది. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీయటం జరుగుతుందండి.
ఎంతెంత అమౌంట్ ఒక్కొక్క షాప్?
ఒక్కొక్క షాప్కి వచ్చేసి 50 లక్షల దగ్గర నుంచి 85 లక్షల దాకా స్లాబ్ని పెట్టడం జరిగింది. ఆ యొక్కది జనాభా ప్రకారంగా ఇది ఫిక్స్ చేయటం జరిగింది. ఈ దాంట్లో ఇంకొక దీంట్లో ఈసారి ఏంటి అంటే ఒక మండలాన్ని ప్రకటించిన తర్వాత మండల కేంద్రంలో పెట్టుకోవచ్చు, ఇంకా అతను ఏ యొక్క విలేజెస్లోనా పెట్టుకోవచ్చు. ఇంకొక మార్పు చేయటం జరిగింది, కఠినం చేయటం జరిగింది. ఇంతకుముందు బడి గుడి అనేటటువంటిది ఏదైతే నిషేధం ఉందో అది 100 మీటర్లది. ఇంతకుముందు ఇంత పెడస్టల్ మెయిన్లో ఉండేది, ఇప్పుడు అలా కాదండి. అది ఎయిర్లో పెరిఫరల్గా అంటే ఎయిర్ టు ఎయిర్లో చూసేసి 100 మీటర్లు అంటే చుట్టూతా యొక్క స్క్వేర్లో సారీ వృత్తంలో ఎలాంటి బడి గుడి ప్రార్థనా స్థలాలు అనేటటువంటివి లేనట్టయితేనే ఆ షాపునికి మేము చూడటం జరుగుతుందండి. ఇది చాలా ముఖ్యంగా అందరికీ గమనించినటువంటి.
గమనించవలసింది. అండ్ రిహాబిలిటేషన్ సెంటర్స్, మద్యాన్ని తగ్గించడం కోసం, ఈ యొక్క మద్యం అనేటటువంటిది మంచిది కాదు అని చెప్పేసి మార్పు కోసం అనేది అవేర్నెస్ క్యాంపుల కోసం కూడా ప్రభుత్వం 10% దీన్ని కేటాయిస్తూ చేయటం జరుగుతుందండి. ఇది 16th నుంచి ఒక ప్రోగ్రాం పెట్టుకొని చేయటం జరుగుతుందండి. కాబట్టి దీనికోసం కూడా ఒక కేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందండి.
సార్, ఈడిగా వాళ్ళకు 10% రిజర్వేషన్?
సార్, ఈ ఈడిగా అది క్యాస్ట్ కాదండి, అది కేవలం గీత కార్మికులు, అది ఎవరైనప్పటికీ కూడా వాళ్ళకి కొంత పర్సంటేజ్ ఇవ్వటం జరుగుతుంది.
గీత కార్మిక.
దానికి మళ్ళా కూడా విడుదల చేయటం జరుగుతుంది. అది సార్, డ్రా వచ్చేసి 11వ తారీఖు. ఇది ఆఫ్లైన్లోనేనండి. అది కలెక్టర్ గారు ఎదుటనే చేయటం జరుగుతుంది. ప్యూర్గా ట్రాన్స్పరెంట్ మేనర్లో చేయటం జరుగుతుందండి.
ఓకే.